హాయ్ సార్, నమస్తే అండి. My name Srinivasa sir. చాలా రోజుల నుంచి ఈ వీడియో చేద్దాం అనుకుంటున్నా, అవుతలేదు. ఈ మన సబ్స్క్రైబర్స్ ఈ మిషన్ కోసం క్లియర్గా పెట్టండి, వీడియోలో కనిపిస్తలేదు అని అడుగుతున్నారండి. ఇది మనకి చూడండి సార్, మామూలుగా స్లో మోషన్లో పెట్టి తీసానండి, కొంచెం స్లోగా ఆడేటప్పుడు తీసాను. నిన్న ఆడాము. మనకి ట్రాక్టరు అవైలబిలిటీ లేదు సార్. లేకపోవడం వల్ల మనకి ఏమైందంటే మనం ఖచ్చితంగా దాన్ని ఆ, ఎప్పుడంటే అప్పుడు తీసి పెట్టలేకపోతున్నాం. ఆయన ఒక ఐదారు సార్లు మెసేజ్ పెట్టడం జరిగింది. అందుకే మీకోసమే తీసి పెడుతున్నా సార్. మళ్ళీ ఇది పాత వీడియో క్లారిటీగా లేదు అని అన్నారు కదండి, అందుకోసమనే తీసాను. చూడండి సార్, ఇదే మిషను. మనకి నిన్న ఆడాం సార్. దాని ఆడడం వల్ల ఈ మధ్య ఫామ్ దగ్గర కూడా కొంత గడిబిడిగా ఉంది సార్, అందుకే వీడియోస్ పెడతలేదు. ఈ మొత్తం లూజ్ మోషన్స్, ఫార్మింగ్ కొంచెం <laughs> ఇబ్బంది కలిగిస్తుందండి. అదే ఇంకా మాట మాటకి ఏం తీసి పెడతాంలే అని పెట్టలేదు. ఓకే సార్, చూడండి, చూసి ఇది మీరు చేయించుకోవాలని అంటే విజయవాడలో చేస్తారండి. ఇంకా ఆయన దగ్గర అయితే బాగా చేస్తారు, ఆయన నెంబర్ వన్. ఇంకా బయట ఎక్కడన్నా చేయించుకునే వాళ్ళు చేసేవాళ్ళు ఉంటే చేయించవచ్చు, తప్పే ఉంది కానీ అయితే బాగా చేస్తారు. ఉమ్. ఇది సార్, ఇది ప్లానింగ్ చేయించుకున్నదే, కానీ చాలా డబ్బులు అయిపోయిందండి బాబు. ఇది ఇది చూడటానికి ఎంత సింపుల్గా ఉంది, ఏం కనిపిస్తలేదు, కానీ గంటకి రెండు టన్నులు వస్తుంది సార్ అవుట్పుట్, బాగానే ఉంది. ఇది సార్ పరిస్థితి. అయితే ఈ మధ్య ఫామ్ దగ్గర కూడా అంతా ఏంటంటే సార్, ఈ మన యానిమల్స్కి మొత్తం మోషన్స్ అవుతున్నాయండి. ఎప్పుడు మనం ఫామ్ పెట్టిన తర్వాత ఎప్పుడు ఇంత పెద్ద మొత్తంలో అవ్వలేదు, మంచి గట్టిగా అవుతున్నాయి సార్ మోషన్స్. దానివల్ల ఏంటంటే ఒక ట్వంటీ యానిమల్స్ అవుతున్నాయండి. త్రీ డేస్ నుంచి మనం ఏం చేసినా కూడా కంట్రోల్ కాలేదు, ఆ ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇంక అందుకనే ఏం తీయలేదు సార్ వీడియోస్. అవి మనం ఎంత కేర్ఫుల్గా చూసుకున్నా ఆ, కొంత మనసు.